అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాము, ఆరోగ్యంగా, ఆనందంగా, అద్భుతంగా ఉన్నాము. కొబ్బరి చెట్లకైతే చాలా కొబ్బరి బొండమ్స్ ఉన్నాయి, కానీ అసలు అవి కడిగేసుడే అవుతలేవు. అవి చాలా మీదికి ఉన్నాయి. నేను మొన్న ట్రై చేసిన కట్ చేద్దామని, కానీ కాలేదు నాతోటి. నేను అసలే ఉన్నదే గింత అంత చిన్నగా, ఇంకా నాతోటి ఏమవుతుంది. అయితే మామయ్య వాళ్ళు వచ్చిర్రు ఈరోజు. మామయ్యకి చెప్పినాం ఈ పని, కొబ్బరి బొండాలు కట్ చేయండి అంటే, అమ్మో ఎంత పైకి ఉన్నాయి అని అన్నాడు. ఏం కాదు మామయ్య మెల్లగా కట్ చేయండి అని అంత ఆ కమ్మ కత్తి ఇచ్చి కుర్చీ వేసినాం. ఆ అత్తమ్మ కుర్చీ పట్టుకొస్తుంది. ఆ కుర్చీ తీసుకొని ఇంకా కట్ చేస్తున్నాడు. అయితే ఇవి కొబ్బరి చెట్లు ఎక్కాలంట వీళ్ళు, గౌడ్స్ ఉంటారు కదా తాళ్ళు గీసేటోళ్ళు, వాళ్ళైతే ఇట్లా వాళ్ళు ఈత అదే తాడి చెట్ల మీదకి ఎట్లా ఎక్కి తాటి కళ్ళు తీస్తారో ఈ కొబ్బరి బొండమ్స్ కూడా అట్లా తీస్తారన్నట్టు. కానీ అవి నున్నగా ఉండాలట, ఇంకా పొడుగ్గా పెరగాలన్నట్టు. అమ్మ మొత్తానికైతే కొబ్బరి బొండం, పెద్ద కొబ్బరి బొండం కింద పడింది. అయితే కొన్నిసార్లు మేము ఇట్లా కడిగేసినప్పుడు అవి కింద పడి పలుగుతాయి, పలిగి నీళ్ళు పోతాయి. చాలాసార్లు ఇట్లా మస్తు పోయినాయి, అసలు వేస్ట్ అయినాయి. ఇంకా కొన్ని అయితే పొలంలో పడ్డాయి, ఇంకా చూడాలి పొలంలో పడ్డాయి ఎట్లున్నాయో, అవి పలిగినాయా మంచిగా ఉన్నాయా, బురద అంటిందా ఎట్లుందో చూడాలి. ఇంకా పోయి దిగుదామని వెళ్తున్నా. అక్కడ అన్ని మా అమ్మ అవి కొబ్బరి మంటలు, ఊడిపోయిన కొబ్బరి మంటలు అన్నీ అట్లా ఒడ్డుకేసింది అన్నట్టు. మెల్లగా దిగుతున్నా, ఇంకా పాయింట్ పైకి అనుకొని మెల్లగా దిగుతున్నా. ఒక్కొక్కటి తీసి ఇంకా ఒడ్డుకి ఎడుతున్నా. అవి ఎట్లున్నాయో చూడాలి, కడుగుతే తెలుస్తుంది ఇంకా అవి అందులో పలిగినాయా మంచిగా ఉన్నాయా అని. కొన్నిసార్లు మంచిగానే ఉంటాయి, కొన్నిసార్లు గట్టిగా పడినప్పుడు భూమి మీద పలుగుతాయి అన్నట్టు. అయితే ఇవి my natural అన్నట్టు, మేము ఆ ఇంజెక్షన్స్ ఏమి వేయించము వీటికి.
మావే న్యాచురల్.
పెద్ద కొబ్బరి బొండం,
సేమ్ అత్తమ్మలానే ఉంది,
లడ్డులాగా.
అవేమో అత్తమ్మలా ఉన్నాయి.
అత్తమ్మలు సరదాగా గలగలా మాట్లాడుతూ ఉంటారన్నమాట.
నీకా?
ఈ కోడలి పిల్ల మా మరదల వల్ల కూతురు అన్నమాట. ఈమె నాకు కావాలి అని అంటుంది బుడ్డిది. వీళ్ళు అంటే మా అమ్మ వల్ల మరదళ్ళు అన్నట్టు, అమ్మ వల్ల చిన్నాన్న కోడళ్ళు. ఇంకా అన్నీ కడుగుతున్నాం, మొత్తం బురద అంటేనే ఇంకా కడిగితే తెలుస్తుంది ఎట్లున్నాయి అవి ఏంది అని చెప్పేసి.
మొత్తానికైతే అన్నీ మంచిగా ఉన్నాయి, ఏమీ పలగలేదు. అయితే వాళ్ళను ఇంటికి తీసుకెళ్ళండి, ఇంటికి తీసుకెళ్ళండి, అక్కడ తాగండి ఇంటికాడ అని చెప్తే, లేదు మేము ఇక్కడనే తాగుతాము, మళ్ళీ ఇంటికాడ అవి ఎవరు కొడతారు మాకు అని అన్నారు అన్నట్టు. అందుకని సరే నేనే ఇట్లా తీస్తున్నాగా. చాకుతోటి తీయచ్చు ఈజీ. అయితే కొబ్బరి బొండంస్ కొట్టే వాళ్ళైతే అటు నుంచి కొడతారు, వెనుక నుంచి. మనం ఇట్లా ముందు నుంచి కొంచెం ఒక పెద్ద చాకు, అంటే ఇంకా నా దగ్గర చిన్న చాకే ఉంది, ఇంకా షార్ప్గా ఉండేటి పెద్ద చాకులు ఉంటాయి, వాటితో అయితే ఈజీగా వస్తుంది. ఎందుకంటే మనం ఇప్పుడే కట్ చేసినాం కదా ఫ్రెష్గా, మెత్తగా ఉంటుంది అన్నట్టు. లేతయే కనుక మెత్తగా ఉంటుంది, ఇట్లా తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా స్ట్రాలు ఉంటేనైతే ఇంకా మంచిగా తాగొచ్చు. వచ్చేసినాయి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు. అయితే మేము అన్నాము ఇంటికి తీసుకెళ్ళండి అంటే ఇంకా వద్దు, టీ ఇట్లా ఏమొద్దు, ఇంకా కొబ్బరి నీళ్ళే తాగుతామని అన్నారు వాళ్ళు, టీ పెడతామంటే. ఇంక ఇప్పుడు ఎవరైనా చుట్టాలు వస్తే అదొకటి మనకి ఫ్యాషన్ అయిపోయింది కదా, టీ పెట్టుడు, కాఫీ ఏదో ఒకటి మనకు ఒక కల్చర్ అయిపోయింది కదా అది. అసలు నిజానికి అసలు టీ తాగద్దు, టీ కాఫీ తాగద్దు బయట నుండి వచ్చినప్పుడు. అయితే అందరికీ ఇట్లా కొబ్బరి బొండమ్స్ ఉండవు కదా, అయితే మజ్జిగ ఇవ్వాలి బెస్ట్, మజ్జిగ మంచిది. మా మామయ్య తీస్తున్నాడు, ఇంకా నా వల్ల అయితలేదు, అది చాలా పెద్దగా ఉందని చెప్పేసి మామయ్యకి ఇచ్చేసిన తీస్తున్నాడు. ఈ టీ కాఫీలు ఇచ్చే కంటే మజ్జిగ ఇచ్చింది బెస్ట్. ఎట్లయినా మనకి ఇంట్లో పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగుతోటి మజ్జిగ చేసి ఇస్తే మంచిగా బయట నుంచి వచ్చినప్పుడు చల్లగా తాగుతారు. అసలు అదే మన సాంప్రదాయం నిజానికి. ఈ బుడ్డది భలే తాగుతుంది కదా. మా అత్తమ్మని అడిగిన, వీడియో తీసి అప్లోడ్ చేయొచ్చు కదా యూట్యూబ్లో, ఏం కాదు కదా అంటే, ఏం కాదు తీయ తీయ అని అంటుంది మా అత్తమ్మ. మల్లన్న పండగకి వెళ్ళి ఇటు నుండి ఇటు వచ్చిండ్రు అన్నట్టు. చూడండి అరటి గెల మంచిగా పండింది చెట్టు మీదనే, కానీ జీవరాశులు తిన్నాయి పాపం, వాటికి ఆకలి అయినట్టుంది బాగా తినేసినాయి. అంటే చెట్టు మీదనే పండినాయి కదా, అవి కాయలు అయితే తినవు కానీ పండ్లు కదా మంచిగా తిన్నాయి అన్నట్టు. ఇంకేంటి అవి ఉడతలో మరి తొండలో చిలుకలో చీమలో ఏమో తిన్నాయి అసలు. ఇంకా అవి తినంగా మిగిలినవి మనం తినాలి, అదే ధర్మం అసలు, ప్రకృతి ధర్మం అదే. ప్రకృతిలో ఉన్న జీవరాశులు అన్నీ తిన్నాక మిగిలినవి మనం తినాలి. ఎందుకంటే ప్రకృతిలో చెట్లు మొలకెత్తి అవి పూలు పూసి కాయలై పండ్లు అయ్యేది ప్రకృతిలో ఎన్నో ప్రాణులు పనిచేస్తేనే అవి మనకి పంట పండుతుంది అన్నట్టు. వాటి సహకారం చాలా ఉంటుంది. అవి తిన్నాకనే మనం తినాలి నిజంగా ప్రకృతి ధర్మం ప్రకారం. చూడండి పపాయ, మొన్నటి వీడియోలో నేను అదే సంక్రాంతి వీడియోలో అన్ని కాయలు ఉండే కదా, ఇప్పుడు పండ్లు అయినాయి, మస్తు పండినాయి, మంచిగా పండినాయి. ఈరోజు అత్తమ్మ వాళ్ళు వస్తారని చెప్పి అవి మంచిగా పండినట్టున్నాయి వాళ్ళ కోసం అని. ఇంకా తల ఒకటి ఇచ్చేసింది అమ్మ, నేను ఒకటి తీసుకొచ్చుకున్నా, వాళ్ళకి తల ఒకటి ఇచ్చేసింది. మస్తు అసలు ఎన్ని కాయలు కాసిందో, చూడ్డానికి చిన్నగా ఉంది చెట్టు కానీ అవి అసలు తొందరనే పండిపోతున్నాయి. మా అమ్మ వీడియో తీస్తుంది, అన్నీ కూడా చూసిండ్రు ఎంత బాగా అనిపిస్తుందో. చాలా ఒక 4-5 వచ్చినాయి పండ్లు. ఎన్ని వచ్చినాయి? 4 వచ్చినాయి, 4-5 వచ్చినాయి. ఒకటి పెద్దది, అది ఇట్లా పొలంలో పడ్డది, కొంచెం తడి తడి అనిపిస్తుంది కదా, కడిగేసిన మళ్ళీ కడిగి పెట్టేసిన. అసలు ఎంత మంచిగా ఉంటాయంటే చాలా తీయగా ఉంటాయి, అసలు అమృతంలాగా ఉంటాయి. అబ్బా ఒక్కసారి తింటే అసలు ఇక మళ్ళీ మళ్ళీ ఎప్పుడెప్పుడు పళ్ళు పండుతాయా తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి అసలు. ఇవి మార్కెట్లో కిలో 80 రూపాయలు. ఇంకా అవి అసలు టేస్ట్ ఉండవు, మంచిగా ఉండనే ఉండవు. ఇది కూడా హైబ్రిడే కానీ మంచి టేస్ట్ ఉంటాయి. ఎందుకంటే అది భూమి వల్లనో లేకపోతే మేము ఏం మందులేం వేయం, న్యాచురల్ అన్నట్టు ఓన్లీ ఎరువేస్తాం అంతే, దానివల్లనో కానీ మస్తు టేస్ట్ ఉంటాయి. ఇంకా మొన్నటి వీడియోలో నేను చూపించిన కదా టమాటా మొక్కలు, అప్పుడు టమాటా మొక్కలకి అది కచ్చ టమాటాలు ఉండే, కానీ ఇప్పుడు అవన్నీ పళ్ళు పండినాయి అంట అమ్మ చెప్పింది. నేను మొన్న పండగకి వచ్చి పోయినా అంటే మళ్ళీ ఒక వారం అవుతుంది తోటకాడికి రాక, వారానికి మళ్ళీ ఈరోజు వచ్చిన. అంటే కరీంనగర్ నుంచి రావాలి కదా నేను, ఇంకా అందుకని వారం అయింది. ఇల్లు పని నడుస్తుంది, ఇంటి దగ్గర వర్క్ నడుస్తుందని వారం అవుతుంది రాక. అవన్నీ మంచిగా పండిపోయినాయి అన్నది. మొన్న కచ్చలు ఉండే కదా, ఇప్పుడు మంచిగా పండినాయి టమాటాలు అంటే సరే అవి వీడియో తీద్దామని వీడియో తీయమన్నా మా అమ్మను, నేను కట్ చేస్తా వీడియో తీయంటే మా అమ్మ తీస్తుంది. ఇక ఇవి ఎంత మంచిగా ఉంటాయంటే ఇవి కూడా అసలు అవే విత్తనాలు కొనుకొచ్చిన టమాటాలే ఇట్లా విత్తనాలు అవి గింజలు పిండి అక్కడ వేస్తుంది అమ్మమ్మ. కానీ మంచి టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటాయి ఇవి. అంటే మరి మా బావి నీళ్ళ వల్లనో లేకపోతే భూమి వల్లనో దేని వల్లనో కానీ సేమ్ అదే విత్తనము అవే మొక్కలు, కానీ మనం కొన్న టమాటాలు వేరే ఉంటాయి, ఇవి వేరే ఉంటాయి. మంచిగా పుల్లగా ఉంటుంది అసలు. ఒక 2 టమాటాలు వేసుకున్నా కూడా ఏదన్నా మనం చిక్కుడుకాయ కూర కానీ పప్పు కానీ చేసుకున్నా ఎంత బాగుంటుందో.